పోలీస్ కమిషనరేట్ మరియు ఆకార్ ఆశా హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో జూన్ 15న ఉచిత వైద్య శిబిరము, ఉచిత శస్త్రచికిత్సలు, పరీక్షలు నిర్వహిస్తున్నారు భరోసా సెంటర్లో. ఇది ఆకాభవన్లో ఉంది భరోసా సెంటర్, పబ్లిక్ గార్డెన్ ఎదురుగా, సైఫాబాద్, హైదరాబాద్. పుట్టుకతో వచ్చిన వైకల్యాలు కావచ్చు, ఏదైనా ప్రమాదం వల్ల కానీ లేకుంటే ఇంకితర కారణాల వల్ల కానీ ఏర్పడిన అంగవైకల్యాలను, కణతులు లాంటివి ఉన్న వాటన్నిటికీ వైద్య పరీక్షలు నిర్వహించి శస్త్రచికిత్సలు కూడా వాళ్ళే చేస్తారు. కావలసిన వసతి, తర్వాత భోజనం వాళ్ళే చూసుకుంటారు. కావలసిన వారు ఈ వాళ్ళు ఇచ్చిన నెంబర్లో సంప్రదించి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా Balala Hakkula Sangham మనవి. 04048215050. ఇంకొక నెంబర్ 733731854444. ఈ నెంబర్లలో సంప్రదించి.